ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడి వాళ్ళు మన గురించి ఏం చెప్తున్నారో తెలుసుకోవాలంటే ఆ భాష తెలిసి ఉండాలని అనుకుంటాం. జస్ట్ విజిటింగ్కే అలా ఫీల్ అయితే అక్కడే ఉపాధి లభిస్తుంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని మన యంగ్ హీరోయిన్లు సీరియస్గానే తీసుకుంటున్నారు. తెలుగు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
కొత్తగా టాలీవుడ్కి పరిచయం అవుతున్న బ్యూటీస్ వెండితెర మీద లాంగ్ జర్నీని టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఎక్కువ కాలం కొనసాగడానికి తెలుగు భాష నేర్చుకోవాలని ఫిక్స్ అయ్యారు. ప్రభాస్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇస్తున్న social media star Imanvi already Telugu tuitions కి కూడా అటెండ్ అవుతున్నారు. ప్రేమలు బ్యూటీ మమితా బైజు ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. తెలుగు సినిమాలు సైన్ చేయడానికి ముందే తెలుగు నేర్చుకునే పనిలో పడ్డారు మమిత. ప్రస్తుతం సూర్యతో నటిస్తున్న సినిమాలో మమిత తెలుగులో ఓన్ డబ్బింగ్ చెప్పుకుంటారన్న ప్రచారం జరుగుతోంది. ప్రజెంట్ టాలీవుడ్లో వరుస సినిమాలతో బిజీగా ఉన్న భాగ్యశ్రీ బోర్సే కెరీర్ విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. తెలుగు మీద పట్టు సాధిస్తే ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలనని భావిస్తున్నారు. అందుకే షెడ్యూల్ గ్యాప్స్లో తెలుగు నేర్చుకోవడానికి తెగ కష్టపడుతున్నారట. ఆల్రెడీ టాలీవుడ్లో సక్సెస్ఫుల్ హీరోయిన్ అనిపించుకున్న మీనాక్షి చౌదరి కూడా ఇప్పుడు భాష నేర్చుకునే పనిలో బిజీగా ఉన్నారు. వీళ్లతో పాటు బాలీవుడ్ నుంచి సౌత్ బాట పడుతున్న ఆలియా భట్, జాన్వీ కపూర్ లాంటి బ్యూటీస్ తెలుగు భాష మీద పట్టు సాధించడానికి కష్టపడుతున్నారు.